ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నది, చేయాల్సిందే అని చెప్పింది. ఇక ఆ రోజు మాదిగలు మరియు దళిత కులాలందరూ కలిసి పండుగ చేసుకున్నారు, వర్గీకరణ సాధించుకున్నాము అని. మళ్ళా రోడెక్కాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సుప్రీంకోర్టు తీర్పు తర్వాత సుప్రీంకోర్టు తీర్పు తర్వాత రోడెక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాసనసభలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోవడం వల్ల, శాసనసభలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోవడం వల్ల, ఇచ్చిన మాటకు విరుద్ధంగా ఆయన పరిపాలన కొనసాగడం వల్ల మాదిగ జాతి మరొకసారి, మన దళిత కులాలు మరొకసారి రోడ్డెక్కాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ విషయం చెప్పడం కోసం మీ దగ్గరికి వచ్చాను. నేను మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను. అన్న ఒక మాట అన్నాడు, అన్ని రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చినట్టుగానే బీజేపీ కూడా అన్న మద్దతు ఇచ్చిండు అని చెప్పి. ఓకే, మనందరికీ తెలుసు, గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన సమయంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న దశలో ఆయన ఒక స్పష్టమైన ప్రకటన చేశాడు. ఎట్లాంటి ఊగిసలాట వైఖరి లేకుండా తెలంగాణకు మద్దతు ఇస్తానంటే నేను బొంత పురుగునైనా ముద్దాడుతానని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. తెలంగాణ రాష్ట్ర సాధ సాధన కోసం నేను ఏ ప్రయత్నమైనా చేస్తా, ఎవరితోటైనా కలుస్తానని దానికి అర్థం. నిజంగా ఆ అర్థానికి నిజమైన అర్థమే మాదిగ బిడ్డగా నా వంతుగా అదే ప్రయత్నం చేసుకుంటూ వచ్చేసాను. తెలంగాణ రాష్ట్ర బిల్లు కాంగ్రెస్ పెట్టవచ్చు మన ఉద్యమం వల్ల, మన పిల్లల త్యాగాల వల్ల, కానీ బీజేపీ మద్దతుతోనే తెలంగాణ వచ్చిందనే విషయం మన నేను కూడా గుర్తు చేస్తున్నాను. కాంగ్రెస్ బిల్లు పెడితే ప్రతిపక్ష పార్టీ కూడా బీజేపీ సపోర్ట్ వల్ల మనకు వచ్చేసింది. అది ఒక రాజకీయ పార్టీ, మన దృక్పథం వేరు కావచ్చు, కానీ ఒక ప్రధాన రాజకీయ పార్టీ, మెజారిటీ ప్రజలు ఓటేస్తే ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీని పార్టీగా మనం చూద్దాం, నెంబర్ వన్. ఇకపోతే మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను. ఎస్సీ వర్గీకరణ సాధిస్తే, నా మనసులో ఉన్న మాట, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధిస్తే ఇప్పటి తరాలకే కాదు రాబోయే వంద తరాలకు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతామనే విషయం నేను మనసులో పెట్టుకున్నాను. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధిస్తే ఈ తరానే కాదు రాబోయే వంద తరాలకు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతామనే విషయం నేను మనసులో పెట్టుకున్నాను. గది మనసులో పెట్టుకొని అది సాధించడం కోసం నేను ఎవరితోటైనా కలిసి పనిచేస్తున్నా, మళ్ళీ ఎవరినైనా విభేదిస్తున్నా. సహాయం చేస్తామంటే వాళ్ళకు నేను సహాయం చేశాను, సహాయం చేస్తామని మళ్ళీ మాట ఇచ్చి నిలబెట్టుకోకపోతే వాళ్ళ మీదనే యుద్ధం చేశాను.
ఇది మొదటి నుంచి అవలంబిస్తున్న విషయం. ఇందుకు మీ అన్నగా ఒక విషయం చెప్తున్నాను నేను. వేదిక మీద వివిధ రాజకీయ పార్టీలకు సంబంధం గల నా కులస్తులు, నా ఉపకులాలు ఉన్నారు. వేదిక కింద కూడా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నా జాతి తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెలు, నా ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒక విషయం ఆత్మసాక్షిగా చెప్తున్నా, వేదిక మీద ఉన్నోళ్లకు వివిధ పార్టీలతో ప్రత్యక్ష సంబంధాలు ఉండవచ్చు, అందులో సభ్యత్వం ఉండవచ్చు. వేదిక ముందున్న వాళ్ళకు ఆయా పార్టీతో సంబంధాలు ఉండవచ్చు, దీనికి సభ్యత్వం కూడా ఉండవచ్చు. కానీ ఈ ముప్పై ఏళ్ళలో నాకు ఏ పార్టీతో ప్రత్యక్ష సంబంధం నాకు వ్యక్తిగతంగా లేదు, ఏ పార్టీలో నాకు సభ్యత్వం లేదు. నా ఒంటి మీద కండువా మారలేదు, నా ఒంటి మీద కండువా మారలేదు. ఒక లక్ష్యాన్ని వదిలిపెట్టి నేను కండువా మార్చుకోదలుచుకుంటే నాకు ఏనాడో పదవులు వచ్చినాయి, ఈనాడైనా పదవులు వస్తాయి. ఒక లక్ష్యాన్ని వదిలిపెట్టి నేను కండువా మార్చుకోదలుచుకుంటే ఏనాడో పదవులు వచ్చినాయి, నాకు ఈనాడు కూడా పదవులు వస్తాయి. కానీ నాకు లక్ష్యం గొప్పదనే ఆలోచనే నాకున్నది. ఎందుకంటే వంద తరాల భవిష్యత్తు చూస్తున్నాను కాబట్టి. ఒక సంఘం నడుపుతున్నప్పుడు సంఘ నాయకుడికి కొంత గుర్తింపు వచ్చినప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా నాయకుడి పట్ల కొంత విలువనిస్తుంది, ఆ నాయకుడిని దగ్గర తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది సహజం. ఎందుకు? ఆ వ్యక్తిగతంగా నాయకుడి మీద ప్రేమ ఉన్నా లేకపోయినా ఆయన వెనుక కొన్ని ఓట్లు ఉంటాయి కదా అని. ఒక్కొక్కరు వెనుక వందలు ఉండవచ్చు, ఒక్కొక్కరు వెనుక వేలు ఉండవచ్చు, ఒక్కొక్కరు వెనుక లక్షలు ఉండవచ్చు. కాబట్టి ఆ నాయకులను దగ్గర తీసుకొని పదవులు ఇవ్వడం పెద్ద సమస్య కాదు, తీసుకుంటే తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. మనందరికీ తెలిసిన మన బలహీన వర్గాల నాయకుడు మన ఆర్ కృష్ణ అన్న ఉన్నాడు. ఎంఆర్పిఎస్ ఆవిర్భావం జరగక ముందే ఆయన ఉద్యమానికి, బీసీ సంఘానికి నాయకత్వం వహించినోడు. ఓకే, ఆయన త్యాగం, ఆయన శ్రమ చాలా దశాబ్దాల పాటు ఉన్నది. కానీ ఆయన మనసులో ఒక ఆలోచన వచ్చేసింది, సరే నేను చేసినంత కాలం చేశాను, ఇప్పుడు ఏదైనా పార్టీలో పోతే నాకు ఏదైనా పదవి వస్తుంది కదా అని అనుకున్నాడు. ఒకసారి మనసు మారింది. ఆ మనసు మారి పదేళ్ళు, పదేళ్లలో నాలుగు పార్టీలు చేరాడు. ఒంటి మీద నాలుగు కండువలు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగులో ఏ బాబు ఒక half an hour switch off చేసుకోండి, సైలెన్స్ పెట్టుకోండి. రెండు వేల పద్నాలుగులో మన ఆర్కే అన్న టీడీపీలో చేరి ఎల్బీ నగర్ టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యే గెలిచాడు. ఆయన ఒంటి మీద పసుపు కండు వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరి మిర్యాలగూడ టికెట్ తెచ్చుకొని కాంగ్రెస్లో ఓడిపోయాడు. కానీ ఒంటి మీద కాంగ్రెస్ కండు వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ వైఎస్ జగన్మోహన్ గారి పార్టీలో చేరి రాజ్యసభ సభ్యుడయ్యాడు. ఆయన ఒంటి మీదకి వైసీపీ కండు వచ్చేసింది. ఈ మధ్యకాలంలో మళ్ళీ వైసీపీ నుంచి తప్పుకొని మళ్ళీ బీజేపీలో చేరి అదే రాజ్యసభ సీటు మళ్ళీ తీసుకున్నాడు. ఆయన ఒంటి మీద బీజేపీ కండు వచ్చింది. ఎంతో కొంత గుర్తింపు గల నాయకులను పార్టీలు చేర్చుకుంటే అవకాశాలు కూడా వస్తాయి. మరి ఆర్కే అన్న పదేళ్లలో నేను నాలుగు కండువాలు మారినాయి. మీ అన్నగా మీ బిడ్డగా నా ఒంటి మీద ముప్పై ఏళ్ళు ఒకటే కండువ ఉన్నది, కెంగ కండువ. ఎందుకు? ఓకే, మీ స్థాయిలో మీకు మనోళ్ళతో పరిచయాలు ఉంటాయి. మీరిచ్చిన శక్తితో, మీరిచ్చిన అండతో నా స్థాయిలో నాకు కూడా పరిచయాలు ఉన్నాయి. నాకేదైనా శక్తి నా వెనుక వచ్చింది అంటే అది మీరిచ్చిన శక్తి. మీ అండదండలు లేకపోతే, మీ మీరు నా వెనుక లేకపోతే, నన్ను ముందుకు నడిపించకపోతే నాకు కూడా కొంత శక్తి వచ్చేది కాదు. ఆ శక్తిని అడ్డం పెట్టుకోదలుచుకుంటే నేను ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితం, ఇరవై ఏడు ఏళ్ల క్రితం నేను ఎంపీని అవుతాను. ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు ఇక్కడ బలంగా లేకపోవచ్చు, కానీ ఒకనాడు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలించింది కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలించిన రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి హోదాలో ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితమే మన మీటింగ్ రప్పించాం, మన ప్రధానమంత్రిని రప్పించాం కదా. ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితమే చంద్రబాబు నాయుడు గారిని మార్చి ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదు తొంభై ఆరులో మార్చి ఇరవై ఐదు తొంభై ఆరులో మనం మన వేదిక మీదకి రప్పించాం. అంటే ఎన్నేళ్ల క్రితమో చెప్పండి? ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితం. అంటే ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితమే మన మాదిగల మీటింగ్కు ముఖ్యమంత్రి గారు రప్పించారు. ఆయన ఎస్సీ వర్గీకరణ చేద్దామని హామీ ఇచ్చిండు. హామీ అమలు చేయడంలో కొంత నిర్లక్ష్యం చేసిండు, ఒక నెల రెండు మూడు నెలలు. ఆ నిర్లక్ష్యానికి నిరసనగా అదే తొంభై ఆరు సెప్టెంబర్లో హైదరాబాద్ నగరాన్ని, బషీర్బాగ్ ప్రాంతాన్ని ఇరవై లక్షల మందితో దిగ్బంధం చేశాం. అదే రోజు కమిషన్ వేశాం, అదే రోజు కమిషన్ వేశాం. కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చిన తర్వాత ఏబీసీని వర్గీకరణ చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ పాదయాత్ర ద్వారా హైదరాబాద్ నగరానికి ఇరవై లక్షల మందికి వెళ్ళి ఇరవై లక్షల మందితో ట్యాంక్ బండ్ ముట్టడించాం, ఏబీసీడీ అప్పుడే సాధించాం. ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, కృష్ణ నేను వర్గీకరణ చేస్తా, మాలలు నన్ను వ్యతిరేకిస్తున్నారు, మరి నీ సహకారం కూడా కావాలి అన్నాడు. ఖచ్చితంగా సార్ నీకు అండగా నిలబడతా సార్ అని చెప్పేసాను. నేను చంద్రబాబు నాయుడుకి మద్దతు ఇచ్చాను. చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చిన రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నాకు పెద్దపల్లి పార్లమెంట్ ఇక్కడ ఇచ్చాడు. తొంభై ఎనిమిది అంటే ఇరవై ఏడు సంవత్సరాల క్రితం. తొంభై ఎనిమిదిలో పార్లమెంట్ టికెట్ డిక్లేర్ చేసినప్పుడు నా పేరు ముందు వస్తుంది, ఎర్రంనాయుడు పేరు రెండోది వస్తుంది, లాల్ జాన్ పాషా మూడోది వస్తుంది, ఇట్లా వరుస వస్తుంది. అప్పుడు నేను వెంటనే ప్రకటన చేశాను, సార్ నాకు ఎంపీ అనే రెండు అక్షరాల కంటే ఏబీసీలు అనే నాలుగు అక్షరాలు నాకు ముఖ్యం సార్. ఎందుకంటే ఎంపీ అయితే నేను బాగుపడతా, ఏబీసీలు అయితే నా జాతి బాగుపడతా సార్. నేను నా కోసం రాలేదు సార్, నా జాతి కోసం వచ్చిందని చెప్పి నా పదవి వదులుకున్నాను. అప్పుడే డాక్టర్ సుగుణ కుమార్కి ఇప్పిస్తే రెండు సార్లు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ తీసుకొని ఆమె గెలిచి ఎంపీగా పోయింది. తీసుకోదలుచుకుంటే సమస్య కాదు. తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు నాకు రాజ్యసభ ఇచ్చాడు. తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు నాకు రాజ్యసభ ఇచ్చాడు. నేను రాజ్యసభ కాదనుకుంటే సూర్యాపేట నుంచి ఓడిపోయిన, అసెంబ్లీలో ఓడిపోయిన, అసెంబ్లీ పోటీ చేసి ఓడిపోయిన ఆఖరి సుదర్శన్కు అదే రాజ్యసభ వచ్చింది. నేను వద్దనుకున్నా రాజ్యసభకి వెళ్ళిపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన వర్గీకరణ ఇరవై రెండు వేలకు పైగా ఉద్యోగాలు వచ్చినాయి. కృష్ణ లాంటి తమ్ములు అప్పుడే ఏబిసిడి వల్ల డాక్టర్లు అయ్యారు. ఎంతో మంది మన బిడ్డలు పైకి వచ్చిన విషయం మీరు మర్చిపోవద్దు. ఓకే, కానీ కారణాలు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చట్టాన్ని కాంగ్రెస్ వచ్చినాక మా మాలలు రద్దు చేయించారు. రద్దు తర్వాత ఇక్కడ ప్రభుత్వం ఎవరిది? గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. కేంద్రంలో యూపీఏ గవర్నమెంట్. మన రాజశేఖర రెడ్డి గారితో మనం పోరాటం చేయాల్సి వచ్చింది. తను కూడా మాటిచ్చిండు, కృష్ణ నేను కూడా వర్గీకరణ కట్టుబడి ఉన్నా, కేంద్రం ద్వారా వర్గీకరణ చేపిస్తా కృష్ణ, నీ సహకారం కూడా కావాలన్నాడు. నీ సహకారం కూడా కావాలన్నాడు. తప్పకుండా చేస్తా సార్ అని చెప్పాను. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని కూడా రెండు వేల ఏడులోనే పది లక్షల మంది మీటింగ్కు విజయవాడలో జరిగిన విశ్వరూప మహాసభకు రెండు వేల ఏడులోనే ముఖ్యమంత్రి హోదాలో రప్పించాను. తను కూడా కోరిండు, కృష్ణ నీ సహకారం కావాలని చెప్పి, తప్పకుండా ఇస్తా సార్ అని చెప్పి కాంగ్రెస్కు నేను మద్దతు కూడా ఇచ్చేశాను. నాకు ఏబిసిడి కావాలి, నా జాతికి సొంత శక్తి లేదు, ప్రభుత్వం మనకు అండగా నిలబడ్డప్పుడు ప్రభుత్వాన్ని మనం అండగా నిలబడ్డ మన బాధ్యత కదా అని చెప్పి చంద్రబాబు నాయుడుకి అండగా ఉన్నాం, రా కాంగ్రెస్ కూడా అండగా ఉన్నాం. ఇది చరిత్ర. కానీ ఇదే చరిత్ర కొనసాగుతున్న సమయంలో రాజశేఖర్ గారు ఒకరోజు జూపూడి ప్రభాకర్ రావు అనే ఒక మాలమహా లీడర్ నన్ను కూడా తెల్లారగట్ల పిలిచి, మీ ఇద్దరికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రులు చేస్తాను, ఈ వర్గీకరణ అంశాన్ని పక్కకు పెట్టండి అంటే ఆయన ఎమ్మెల్సీ తీసుకున్నాడు. నాకు వర్గీకరణ జరగాలి సార్, నాకు ఎమ్మెల్సీ అవసరం లేదని నేనే ప్రకటన చేశాను. అప్పుడు అప్పుడు అన్న డి రాజేశ్వరరావు అనే తమ్ముడు అప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు, మధ్యలో నిజామాబాద్ జిల్లా జుక్కల్ నుంచి పోటీ చేసి ఓడిపోయిండు. ఆ ఓడిపోయిన తమ్ముడు నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు ఎమ్మెల్సీ తీసుకోనని చెప్పి ప్రకటన చేసి నువ్వు కేశవరావు గారు పీసీ అధ్యక్షుడిగా, దయచేసి నేను ఓడిపోయిన కష్టాలు ఉన్నాను, నాకు అవకాశం ఇవ్వమని చెప్తే నేను తీసుకెళ్లి రాజశేఖర్ గారికి అప్పచెప్తే ఆయన ఎమ్మెల్సీ అయిపోయింది అనేసి కూడా మీరు మర్చిపోవద్దు. అంతేకాదు, రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఇదే వరంగల్ పార్లమెంట్ సీటుకు కృష్ణా నువ్వు పోటీ చేయి, మేము డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం, అన్ని ఖర్చు పెట్టుకుంటాం, తప్పకుండా నువ్వు గెలుస్తావు కృష్ణ అని చెప్పి రాజశేఖర్ గారు, కేవీ రామచంద్రరావు గారు చాలా మంది నా ఎంబడి పడ్డా కూడా నేను వచ్చే టికెట్ వదులుకుంటే సిరిసిల్ల రాజయ్య అప్పుడు కాంగ్రెస్ టికెట్ వచ్చింది అనేసి కూడా మీరు మర్చిపోతుంది సార్. తను ఎంపీ అయిపోయాడు. నేను అందరికీ దగ్గరున్నా నా సోదరులారా, నేను ఎవ్వరికీ వ్యక్తిగతంగా దూరంగా లేను. ఇందుకు సాక్ష్యం అన్న చెప్పాడు కదా. గౌరవ కేసీఆర్ గారు ఆమరణ దీక్ష చేస్తున్న రోజుల్లో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది కరీంనగర్లో కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఖమ్మంలో తీసుకెళ్తే సిద్దిపేట శిబిరం దగ్గరికి ఎవరు వెళ్ళకపోతే సిద్దిపేట శిబిరం దగ్గరికి నేనే వెళ్ళి ఆయన ఆమరణ దీక్ష చేస్తుంటే జనగాం అప్పుడు డాక్టర్ మన ఆడం ఇంట్లోనే, ఆడం గారి ఇంట్లోనే ప్రెస్ మీట్ పెట్టి నేను కేసీఆర్కు మద్దతు ఇస్తున్నానని చెప్తే గౌరవ కేసీఆర్ గారు కరీంనగర్లో ప్రకటన చేశాడు. అతిపెద్ద ఉద్యమ సంస్థ నాకు అండగా నిలబడ్డది, నేను తెలంగాణ సాధిస్తానని చెప్పి ఆయన ఆయన అన్నాడు. అయితే అరెస్ట్ చేసి ఆయన తీసుకెళ్తే నేను సిద్దిపేటలో శిబిరం దగ్గరికి వెళ్ళి మద్దతు ఇచ్చాను. అక్కడ నుంచి పది రోజుల పాటు నేను ఆయన అండగా నిలబడ్డాను. ఆయన ఎన్ని రోజులు దీక్ష చేసిండో డిసెంబర్ తొమ్మిది రాత్రి వరకు కూడా ఎంఆర్పిఎస్ ఆయన అండగా ఉన్నది. ఆ రాత్రి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమించే కాడ కూడా నేను మన ఉమ్మడి జిల్లా ప్రొఫెసర్ జయశంకర్ ఇద్దరు ఉన్నామనేసి కూడా మీరు మర్చిపోదని సార్ నేను కోరుతున్నాను. మీకు మీ బిడ్డగా చెప్తున్నది ఏంటంటే, ఎవరితో పరిచయాలు ఉన్నా ఎవరితో సంబంధాలు ఉన్నా అది జాతికి మేలెట్లా జరుగుతుందని చెప్పి ఆలోచించానే తప్ప వ్యక్తిగతంగా వేరే ప్రయోజనాల గురించి ఎప్పుడు ఆలోచించలేదని కూడా మీరు మర్చిపోదని సార్ నేను కోరుతున్నాను. ఆ దశలో ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వర్గీకరణ సమస్య కోసం నేను చంద్రబాబు దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ అవుతాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో నేను రాజశేఖర గారి నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ వరకు, రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ వరకు, సోనియా గాంధీ వరకు, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ వరకు నేను కలిసి రావడం కరెక్టే అవుతే, వాళ్ళకి మద్దతు ఇవ్వడం కరెక్టే అవుతే, నేను స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అఖిలపక్షం మొత్తం వెళ్ళి మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి ఉషా మెహతా కమిషన్ వేయించాం. కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చినాక పార్లమెంట్లో బిల్లు పెట్టమని చెప్పి సోనియా గాంధీ గారిని కూడా కలిశాం. సోనియా గాంధీ గారు నేను ఒక్కనే కాదు, ఇప్పుడు చనిపోయిన మంద జగన్నాథం అప్పుడు కాంగ్రెస్ ఎంపీగానే ఉన్నాడు, నందెల్లయ్య గారు కూడా ఉన్నారు. అందరం కలిసి వెళ్ళి గౌరవ సోనియా గాంధీ గారిని కూడా కలిసి బిల్లు పెట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేశాను. కొద్దిగా వాళ్ళు ముందడుగు వేయలేకపోయినారు. సోనియా గాంధీనే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా కలిసి విజ్ఞప్తి చేసిన సందర్భాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారితో ఎన్నికల సమయంలో ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇగో రాహుల్ గాంధీ గారిని కలిసి నేను వినతి పత్రం ఇచ్చింది. రాహుల్ గాంధీ గారితో కలిసి బహిరంగ సభలో పాల్గొన్న చరిత్ర కూడా ఉన్నది. నేను ఏం చెప్తున్నానంటే, ఎవరి దగ్గరికి వెళ్ళినా జాతిని ఎట్లా గెలిపించుకోవాలని ఆలోచన తప్ప ఇంకోటి లేదని కూడా మీరు మర్చిపోదని సార్ నేను కోరుతున్నాను. ఇప్పుడు మీరు చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తామంటే చంద్రబాబు నాయుడు అండగా నిలబడ్డాం, కాంగ్రెస్ వర్గీకరణ చేస్తామంటే నేను కాంగ్రెస్ అండగా నిలబడ్డా, గౌరవ్ కేసీఆర్ గారు కృష్ణా నీకు వర్గీకరణ కావాలి, మన మనందరికి తెలంగాణ కావాలి కదా, తెలంగాణ కోసం నువ్వు అండగా నిలబడ్డు, వర్గీకరణ కోసం నేను అండగా నిలబడతా అంటే నేను ఆయనకు అండగా నిలబడ్డా. ఇట్లాంటి సమయంలో ఇప్పుడు సమస్య పరిష్కారం కావాలంటే కేంద్రం సపోర్ట్ తోటే సుప్రీంకోర్టులో మనం నెగ్గాలి. కేంద్రం అఫిడవిట్ ఇవ్వకపోతే కొంత నష్టం అవుతుందని చెప్పి గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మన సభకు రప్పించాల్సి వచ్చింది. ఆ సభ వేదిక మీద ఆయన హామీ ఇచ్చాడు. హామీని అమలు చేయించే దిశగా సుప్రీంకోర్టు అఫిడవిట్ ఇచ్చే విధంగా చేశాడు. మూడు రోజుల పాటు జరిగిన విచారణలో అటార్నీ జనరల్, సోలిసిటర్ జనరల్ మనకు అనుకూలంగా వాదించిండ్రు, అఫిడవిట్ ఇచ్చిండ్రు. దాని ఫలితమే సుప్రీంకోర్టులో కొంత మనకు అనుకూలంగా తీర్పు రావడానికి దారితీసింది. నేను బీజేపీ అట్లాంటప్పుడు నేను అందరికి మద్దతు ఇచ్చినప్పుడు నా జాతిని గెలపడానికి సాయం చేసిన నేను బీజేపీ మద్దతు ఇవ్వడం నాది ఎట్లా తప్పు అవుతుంది? నేను ఎవరికి మద్దతు ఇవ్వలేదు.
మరి ఆ మద్దతు ఇచ్చిన రోజుల్లో మన రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలప్పుడు అన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఏం ప్రచారం చేసింది? కృష్ణమాదిగ గారికి బీజేపీకి సంబంధాలు బలంగా ఉన్నాయి, లేదా గౌరవ నరేంద్ర మోడీ గారికి కృష్ణమాదిగ గారు చాలా దగ్గర అయిపోయాడు, కాబట్టి parliament ticket B J P, Warangal ticket B J P Krishna Madiga గారిని ప్రచారం చేసింది. అది వాస్తవమే, అది సత్యమే. కానీ టికెట్ నేను తీసుకోలేదు. మరి ఆరూరి రమేష్ గారు టికెట్ రావడానికి కొంత నా వంతు పాత్ర పోషించిన అనేసి కూడా మీరు మర్చిపోద్దని సవినయంగా కోరుతున్నాను. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఏం చేసినా నా జాతిని ఎట్లా గెలిపించుకోవాలన్న ఆలోచన తప్ప ఇంకా వేరే కారణం ఉండదనేసి కూడా మీరు మర్చిపోద్దని సవినయంగా కోరుతున్నాను. దయచేసి ఇది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను నేను. కాకపోతే ఇప్పుడు సమస్య ఏంది? కాకపోతే ఇప్పుడు సమస్య ఏంది? ఇప్పుడు రెండు కారణాల వల్ల మనం రోడ్డు ఎక్కద్దు వాస్తవానికి. ఒకటి, సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలం, రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చు అన్నది. రెండు, రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చిండు. మరి సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలమైనప్పుడు గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా మనకు అనుకూలంగా వర్గీకరణ చేస్తామని ఇచ్చినప్పుడు మనం ఎందుకు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది? సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలమే కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు నెలల కాలంలో ముందుకెళ్ళలేకపోయాడు. దానివల్ల నష్టం మాదిగ బిడ్డలకు వస్తుంది, నష్టం ఇంకా దళిత బిడ్డలకు వస్తుంది. కాబట్టి మరింత నష్టం జరగకుండా చూసుకోవడం కోసమే, త్వరగా వర్గీకరణ సాధించుకోవడం కోసమే హైదరాబాద్లో సభ పెట్టాల్సి వస్తుంది, ప్రదర్శన చేయాల్సి వస్తుంది. మరి నిజంగా రేవంత్ రెడ్డి గారు మనకు మాట ఇచ్చిండా? నేను రేవంత్ రెడ్డి గారి మాటల్ని రెండు కారణాల వల్ల విశ్వసించాను. రేవంత్ రెడ్డి గారి మాటల్ని రెండు కారణాల వల్ల విశ్వసించాను. ఏం మాట్లాడిండు, నేను ఎందుకు విశ్వసించా? ఒక్కసారి.